Hi A P EAMCET twenty twenty five students and parents, welcome back to my channel. మరి ఈ వీడియోలో టాప్ థర్టీ కా thirty engineering college in Andhra Pradesh, అసలు top thirty engineering college in Andhra Pradesh ఏ కాలేజీలో అనేది మనము డీటెయిల్గా చూద్దాము. నెంబర్ వన్ వచ్చి Andhra University, Andhra University College of Engineering. A college of engineering అనేది మనకు ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్ కాలేజీగా నిలుస్తుంది. ఇది ఎప్పుడో నైన్టీన్ సెవెంటీ నైన్లో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. Nineteen seventy nine nineteen thirty nine thirty త్రీలో sugar this department of chemical, ఈ విధంగా four sections of nineteen thirty seventy నైన్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఇది క్యాంపస్ ప్రారంభించడం అయితే జరిగింది. మరి జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కూడా, ఇది కూడా ఆంధ్ర యూనివర్సిటీ సమానంగా ఉంది. ఇది కూడా ఫస్ట్ ప్లేస్ అయితే దక్కించుకుంటుంది. జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగు కాకినాడ, కాకినాడలో కూడా ఇది కూడా మంచి నైన్టీన్ సెవెంటీ హైదరాబాద్లో ఉంది. తర్వాత మనకి రా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇది జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అయితే మెయిన్గా ఉండటం అయితే జరిగింది. మరి number number two S V Sri Venkateswara University College of Engineering అయితే నంబర్ టూగా మనం చెప్పొచ్చు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నంబర్ వన్ అయితే Andhra University College of Engineering, number one J N T U College of Engineering Kakinada. Sri Venkateswara University Engineering కూడా నంబర్ వన్ అనుకున్నా. ఇది నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇది కూడా నంబర్ టూ అని చెప్పవచ్చు ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో నంబర్ త్రీ అయితే J N T U G V College of Engineering Vijaya Vizianagaram. ఇది కాకినాడకి ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ క్యాంపస్, జేఎన్టీయూ కాకినాడకి ఎక్స్టెన్షన్ క్యాంపస్ నంబర్ త్రీగా ఉండటం జరిగింది. ఇది నా ఎక్స్టెన్షన్ కాదు, J N T U G V College of Engineering as establish two thousand సెవెన్లో establish five star under graduate engineering courses triple E, E C E, C S C, M E ఈ కోర్సెస్ అయితే ఇక్కడ ఉండటం జరిగింది. The college has been elevated separate university J N T U G V in twenty twenty టూలో సపరేట్గా ఉండటం జరిగింది. ఇది జీవీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ విజయనగరంలో ట్వంటీ ట్వంటీలో సపరేట్గా ఉంది. Number four college Gayatri Vidya Parishad College of Engineering. It is కాకినాడలో ఉంది. ఇది విశాఖపట్నం ఫ్రమ్ ఇది కాకినాడలో ఉండటం జరిగింది. ఫోర్త్ ర్యాంక్ అయితే ఇవ్వటం జరుగుతుంది. Affiliated to Andhra University. Gayatri Vidya Parishad కూడా మంచి కాలేజీ, కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్. ఇది టాప్ ర్యాంకర్స్ వచ్చి ఇక్కడే జాయిన్ అవుతారు. Accredited by the N A C at A plus grade for seven years in third cycle ఉండటం అయితే జరిగింది. నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ వచ్చి J N T college of engineering Anantapur ఉండటం జరిగింది. The College of Engineering Anantapur was started at Guindy, Madras in nineteen forty and shifted to Anantapur in nineteen forty ఎయిట్లో అనంతపూర్లో పెడతాం. ముందైతే గుండీలో స్టార్ట్ చేశారంట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మరికి A P EAMCET twenty twenty five సంబంధించిన నోటిఫికేషన్ అయితే త్వరలో రానుంది. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
R V R J C college of engineering కూడా ఫిఫ్త్ ర్యాంక్ అయితే సో ఫిఫ్త్ ర్యాంక్ ఉంది. మరి దీనికి J N T U college of engineering Anantapur లాగా జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మరి J R V R J C college of engineering కూడా ఫిఫ్త్ ర్యాంక్ ఉండటం జరిగింది. ఇక్కడ మొన్న అయితే మరి టీసీఎస్ వాళ్ళు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ని అయితే రిక్రూట్ చేయడం జరిగింది. R V R J J R V R J C college of ఇంజనీరింగ్లో టూ హండ్రెడ్ మెంబర్స్ రిక్రూట్ చేయడం. ఇది అఫిలియేటెడ్ టు the Nagarjuna యూనివర్సిటీకి అనుబంధంగా ఉంది. మరి established by renewed by the Nagarjuna Education Society nineteen sixty seven in the year nineteen eighty five వరకు ఎస్టాబ్లిష్ చేయడం అయితే జరిగింది. ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజీ ఇది భీమవరంలో ఉంది. ఇది సిక్స్త్ పొజిషన్లో ఉండటం అయితే జరిగింది. మరి దీనిలో B Tech civil, C S C, E C E, triple I T and M E ఉంటుంది. సెవెంత్ పొజిషన్ అయితే Siddhartha Academy of Higher Education, Siddhartha College of Engineering. ఇది ఓల్డ్ కాలేజ్, మా కా- మా నుంచి ఉంది. మరి నైన్టీన్ ఎయిటీ టూ నుంచి అయితే స్టార్ట్ అయింది. మీరు నైన్టీన్ నైంటీ ఫైవ్లో మరి బాపట్ల అక్కడ కూడా అప్పటి నుంచి కూడా ఓల్డ్ కాలేజ్. ఇది ఈ మధ్య డీమ్డ్ యూనివర్సిటీ అయిందంట. మరి ఇప్పుడు ఎంసెట్లో ఉందో లేదో మరి I'm not sure. మనకి ఇంకా మనకి సమాచారం రావాల్సి ఉంది. దీనిలో కూడా ప్లేస్మెంట్స్ కూడా thirty five lakhs per annum Amazon ఇట్లా ప్లేస్మెంట్స్ కూడా మంచి ప్లేస్మెంట్స్ రావటం జరిగింది. ఇది రీసెంట్గా డీమ్డ్ యూనివర్సిటీ అయిపోయింది. మరి ఎంసెట్లు మరి వీళ్ళని AP EAPCET twenty twenty ఫైవ్కి అలో చేస్తారో లేదో తెలియదు. ఎయిత్ పొజిషన్ వచ్చి Anil Neerukonda Institute of Technology and Sciences, accredited by N C E. E C E ఉంది, త్రిబుల్ ఈ ఉంది, సిఎస్సి ఉంది, I T, mechanical, civil, chemical అయితే ఇక్కడ ఉండటం అయితే జరిగింది. Eighth position number. Ninth పొజిషన్లో J N T University College of Engineering Narasaraopet, Narasaraopet, Palnadu, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది నైన్త్ పొజిషన్లో ఉండటం అయితే జరిగింది. ఇది two thousand Narasaraopet J N T U college two thousand సిక్స్టీన్లో స్టార్ట్ చేశారు. విత్ ఈసీఈ, మెకానికల్, సివిల్ ఇక్కడే ఉండటం అయితే జరిగింది. Tenth position J N T U College of Engineering Pulivendula, tenth position అయితే ఉండటం అయితే జరిగింది. దీని పులివెందుల Chief Minister, former Chief Minister late Doctor Y S Rajasekhara Reddy గారు. ఇది institute is one of the university college J N T U Anantapur. Anantapur ఇక్కడ అనంతపూర్కి అటాచ్ చేయడం అయితే జరిగింది ఈ ఇన్స్టిట్యూట్ పులివెందులని. ఇది రాజశేఖర్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. నంబర్ లెవెన్ వచ్చి జిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ రాజాంలో, ఇది విజయనగరంలో ఉండటం జరిగింది. ఇది లెవెంత్ పొజిషన్లో ఉంది. ట్వెల్త్ పొజిషన్ వచ్చి Prasad V Potluri Siddhartha Institute of Technology P P S V Vijayawada. Thirteen number thirteen position వచ్చి V V I T Guntur, Vasireddy Venkatadri Institute of Technology, ఇది గుంటూరులో ఉంది. మరి ఇది థర్టీన్త్ పొజిషన్లో ఉండటం అయితే జరిగింది. J N T U College of Engineering Kalikiri, this is also having same position, thirteenth పొజిషన్లో ఉండటం అయితే జరిగింది. ఫోర్టీన్త్ ఫోర్టీన్త్ వచ్చి శ్రీ విద్యానికేతన ఇంజనీరింగ్ కాలేజ్ తిరుపతి. ఇది మోహన్ బాబు కాలేజ్, మోహన్ బాబు సినీ నటుడు మోహన్ బాబు గారి కాలేజ్ ఇది, వారికి సంబంధించిన కాలేజ్. ఈ కాలేజ్ కూడా నంబర్ వన్ ప్లేస్మెంట్స్ ఉంటాయంటే మరి నంబర్ వన్ ప్లేస్మెంట్స్ ఈ కాలేజీలు కూడా ఉన్నట్టుండి నైన్టీన్ నైంటీ టూలో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఫిఫ్టీన్త్ పొజిషన్ వచ్చి M V G R College of Engineering Vizianagaram.
మరి also A N U college of engineering కూడా సేమ్ పొజిషన్ ఉండటం జరిగింది. ఇది ఆచార్య నాగార్జున యూనివర్సిటీ గుంటూరులో ఉంది. ఇది కూడా సేమ్ పొజిషన్ ఉండటం అయితే జరిగింది. విష్ణు విష్ణు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కూడా సేమ్ పొజిషన్ ఉండటం జరిగింది. ఇది బీవీఆర్ఐటి వాళ్ళది. బీవీఆర్ హైదరాబాద్ నర్సాపూర్లో ఉంది కదా. ఇది భీమవరంలో సేమ్ క్యాంపస్ వా గ్రూపే main. Vishnu institute of technology కూడా సేమ్ ర్యాంకింగ్ ఇవ్వటం అయితే జరిగింది. ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ పెద్దాపురం సిక్స్టీన్త్ పొజిషన్లో ఉండటం అయితే జరిగింది. Seventeenth position Lakkireddy Balareddy college of engineering Mylavaram. Seventeenth position అయితే లక్కిరెడ్డి బాలరెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మైలవరం ఉండటం జరిగింది. Eighteenth position Pulla Reddy college of engineering Kurnool. ఇది ఒక ఓల్డెస్ట్ కాలేజ్, మంచి క్యాంపస్ అంటే మంచి క్యాంపస్లు ఉంటాయి అన్నిటికంటే కూడా. మరి ఆంధ్రప్రదేశ్లో టాప్ టెన్ కాలేజీల్లో ఇది ఉంటుంది. మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా మంచిగా రావడం అయితే జరిగింది. G Pulla Reddy engineering college. Nineteenth position D J R college of engineering and technology Velpur, affiliated to J N T U Kakinada. Twentieth position Seshadri Gudlavalleru engineering college, college of engineering. ఈ కాలేజ్ ట్వంటీయత్ పొజిషన్లో ఉండటం అయితే జరిగింది. Seshadri Gudlavalleru engineering college. Twenty first Vignan institute of information technology Visakhapatnam అయితే ట్వంటీ ఫస్ట్. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా two hundred one three hundred రేంజ్లో ఉండటం జరిగింది. ఎస్విసిఈ తిరుపతి, ఎస్విసిఈ కాలేజ్ తిరుపతి, ఇది ట్వంటీ సెకండ్ పొజిషన్లో ఉండటం అయితే జరిగింది. Twenty third Raghu engineering college Visakhapatnam, twenty third position ఉంది రఘు ఇంజనీరింగ్ కాలేజ్కి. Twenty fourth Bapatla engineering college Bapatla. I did my B Tech from Bapatla engineering college during the nineteen ninety five and ninety నైన్లో నేను ఇక్కడ నుంచే బీటెక్ చదవటం అయితే జరిగింది. బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ గేట్కి మంచి కాలేజీ, మంచి క్యాంపస్లు కూడా వస్తాయి ఇక్కడ. ఇది Bapatla engineering college, Bapatla, Guntur district. Twenty fifth G V P T college Visakhapatnam, Gayatri Vidya Parishad college for degree and P G courses. ఇక్కడ U G engineering, B Tech, computer science, civil engineering, computer science, C S C, E C, mechanical కూడా ఉండటం అయితే జరిగింది. జీవీపీపీ దీని యొక్క కోడ్. ఎంసెట్ కోచ్ కోడ్ వచ్చి G V P T. Twenty sixth position Madanapalle institute of technology and science, twenty six Madanapalle, ఇది చిత్తూరు డిస్టిక్లో ఉంది. Twenty seventh position Aditya college of engineering, Aditya group of institution. ఇది మంచి కాలేజ్, ఇది సూరంపాలెంలో ఉన్నది, మరి ఈస్ట్ గోదావరిలో ఉంది, రాజమండ్రికి దగ్గరలో ఉండటం అయితే జరిగింది. Twenty eighth position K K R K S R institute of technology. దీన్ని సింపుల్గా కిట్స్ అంటారు. KITS, K K R and K S R institute of technology and sciences గుంటూరులో ఉండటం జరిగింది. Twenty ninth position Srinivasa Ramanujan institute of technology, దీన్ని S R institute of technology Anantapur. Thirtieth position అంటే B R Ambedkar university Srikakulam, B R Ambedkar college of engineering Srikakulam. ఇది కూడా మంచి కాలేజీ. థర్టీ ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారా, టాప్ థర్టీ ఇంజనీరింగ్ కాలేజెస్ ఇవి. మీరు ఎవరైనా ఇంకేమైనా మంచి కాలేజ్ ఉంటే మనం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఆల్ the best అండి. Thank you, bye.